ఆ ఒక నాకు అన్ని తెలుసు ఫుల్ క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్ లో మదర్ పెళ్ళ అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికీ పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసేవాడిని ఎలా అనవడు మావయ్య ఈ పంతులు గారేమో ఏమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ టూ ఇట్స్ నాట్ బిపి ఇట్స్ సంథింగ్ ఎల్స్ సంథింగ్ ఎల్స్ నిజమే కరెక్ట్ ఇప్పుడు ఈ టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నానా ఈ రోజు రామేశ్వర గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్నా వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న బయలుదేరదామా అమ్మయ్యా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిట్ చేయాలి చాలా అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్ళి నచ్చిన అమ్మాయితోనే వాడు రావటం సూపర్ అది అక్కడితో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు అది కాదు నానా సారీగా నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తా వింట్రా మనందరికి నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండో తారీఖు పెళ్లి రేపే నిశ్చితార్థం రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి ఎంత నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ చేసావు నువ్వేండి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలం నాతోనా ఏంటది మీకోసం అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు చెప్పు ఒక ఫోటోనే సరిగా చూసుకోలేను నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకు అర్థం కాల కాలేదా చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసా బాగా నచ్చేసింది ఫోటో నాకు కూతురిచ్చిందే లేదంకల్ మరిచారు తర్వాత ఆంటీని కలిసాను ఏ ఆంటీ ఆంటీని అందరు ఎకె కి రన్న పట్టిం కారీ ఆంటీ మీరు తెలియక చేయబడుకో మా ఆయన వస్తే పకిటికల్లా అని చెప్పకరా నీకు దందనం పడతారు ఈ తెలుసా లేదు మీ ఇంట్లో తెలియదు వాళ్ళందరూ మంచి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరకు వచ్చాను కదా అంకల్ నాకు మా అమ్మాయికి నచ్చా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ మరీ మంచులో పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాజ్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అని చెప్తారు మీరు అనండి గంటలో నా ఫ్యామిలీ తెచ్చేస్తాను థ్యాంక్స్ అంకుల్ నాకు అంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు అని చెప్పి టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్గా చెప్పేస్తారు నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకుల్ ఎంజాయ్ యో డ్రింక్ ఇక్కడ ఏం చేస్తున్నారు ఏం టెన్షన్ మీద ఉన్నావు ఏమైందిరా పెళ్ళి కూతురు వాళ్ళు ఇంకా రాలేదా నా పెళ్ళోళ్ళు రాలేదా రానిక్కడా ఎతికే ఆ పంతులు ఎక్కడ ఇదిగో వచ్చేసాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తాను అసలు ఏమైంది తోరంలోనే ఉన్నాడా మీరే బయటికి పిల్లండి మాట్లాడాలి నువ్వాగరా అరుస్తున్నారు మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందంత చేసి ఏంటి గొడవ అంటావేంటి ధనంజయ్ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాడు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అసలు మంచిోడు కాదు అని అన్నావా అయ్యయ్యో అనలేదండి అబ్బాయి వర్స్ట్ ఫెలో వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్నా ఇప్పుడేంటి ఇప్పుడేంటా ఇప్పుడేంటా చూపించాలా ఇప్పుడేంటా చూపిస్తా

బంగారం లాంటి నా బంగారం పట్టుకుని మాట్లాంటావాడో తెలుసా నిన్న రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతుర్ని వచ్చాడు వచ్చాడు సార్ లీటర్ విస్కీ నానా హర్ష నాకు తెలుసు ఇలాంటిది ఏమైనా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ పిల్ల వచ్చేసరా ఎన్ని సార్ నూట నలభై మీ వాడి నంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ నీ గురించి ఏదేదో చెప్తున్నారు నేను చెప్తాను చెప్తా సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనంజయరావు ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేకపోతే మీ కూతురు నచ్చి చేసుకున్నారా ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు కదా ఆహా ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటాను అడిగితే ఏమనంది తన్ని ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపులు లాగా పిచ్చి పిచ్చుకుందా నా ఫ్యామిలీ గురించి ఏదో నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రామ్మ ఆ రోజు అడిగావు కదా ఇప్పుడు చెప్తున్నావు నువ్వు బెదవే ఎవరు యో ఫిష్ ఇదొక కేసా పెట్టి కేసు మీరేం వరి అవ్వకండి నేనుగా నాతో రండి నిజంగా వాళ్ళ గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశ పెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ మార్చి పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాడిని కలిసావు కదా ఏం అడిగాడు నిన్ను వాట్ డూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగాడు సార్ ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఏ ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్లో కాదు మిస్టర్ జనార్దన్ ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమి కావట్ట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే వైల్డ్ గా థింక్ చేయమన్నాడు సార్ సార్ కొంచెం వైల్డ్ గా థింక్ చేయమన్నాను సార్ కాదు సార్ కాదా మరి ఇలా ఫేస్ మీదకి వచ్చి వైల్డ్ గా థింక్ చేయ డార్లింగ్ అని అన్నాడు సార్ ఐ అబ్జెక్ట్ యువర్ ఆనర్ నా క్లయింట్ ని గట్టిగా థింక్ బాగా థింక్ చేయ డీప్ గా థింక్ అంటే భూతత్వంలో చూస్తారా అమ్మా భూతత్వంలో చూడకూడదంట నువ్వు వెళ్ళమ్మా వెళ్ళి కూర్చో మీరు కూడా అదే కోచిన వేశాడా ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు ఏమిచ్చిండు ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్ ఇడ్లీ వడ సాంబారా అదిwidetilde ఏదో ఆకలి మీద ఉన్న ఉంటాడు అందుకే అడుగు ఉంటాడు అవును సార్ లేట్ సార్ నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా కానీ తర్వాత తెలిసింది బాబు గా ఆకలేంట ఏమకల ఇయ్యని ఎక్కకెళ్లి సైకిల్ తీసుకున్నావ్ ఏం నా బాడీ నాది కాదంట సార్ అమ్మనియం

యువరానర్ మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టం అమ్మా పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్ సెట్ ఇష్టం అంటే సార్ ఎందుకు దాని తర్వాత రాత్రి వస్తుందంట సార్ ఓ అమ్మ తో అన్నావ్ దిస్ ఈస్ ద ఫైర్ ద మంట బిహండ్ ద స్మోక్ అంతటితో ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మ అమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో ఫ్యూచర్ పైన భాష వాడతావా గట్టిగా దొరికేసార్రా ఈ విషయం ఎలాంటి డెస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్ట్ చేసి అర్జెంట్ ఫర్ ది డే